ప్రజాప్రతినిధులు, నాయకుల ఒత్తిడితోనే రాజీనామా చేయాల్సి వచ్చిందని వాలంటీర్లు వాపోయారు. వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్లుగా పనిచేస్తున్న తమను ఆ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు మోసం చేశారని, వారి ఒత్తిడితోనే రాజీనామా చేయాల్సి వచ్చిందని కొంతమంది వాలంటీర్లు కన్నీటి పర్యంతమయ్యారు. గత ఏప్రిల్ నెలలో రాజీనామా చేసిన పలువురు వాలంటీర్లు మంగళవారం కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీని ఆయన నివాసంలో కలిసి తమ దుస్థితిని వివరించారు. వైసీపీ నాయకుల ఒత్తిడితోనే బలవంతంగా రాజీనామా చేయాల్సి వచ్చిందని ఆదుకోవాలని కోరారు. రాజీనామా చేయకుంటే వచ్చేది వైసీపీ ప్రభుత్వమేనని, అప్పటి నాయకులు మీ పోస్టులు ఇక ఉండవని ఇప్పటి నాయకులు హెచ్చరిస్తున్నారని వాపోయారు.
భవానీపేట రూరల్ వాలంటీర్స్ అండి, రిజైన్ చేసిన వాలంటీర్స్ అనమాట. ఎందుకంటే మేము ఒక రిజైన్ చేయడానికి కారణం కూడా ప్రెజర్ వల్ల రిజైన్ చేయాల్సి చేయాల్సి వచ్చిందండి. రాజకీయ వ్యక్తుల కారణం వల్ల మేము చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే మేము చిన్న చిన్న ఉద్యోగం, చాలా చిన్న ఉద్యోగం అయినా సరే మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. అందుకనే ఎమ్మెల్యే గారిని తిరిగి మమ్మల్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అనమాట. నానాజీ గారు దీ దీని మీద అందరూ మేము ఆధారపడి ఉన్నాము. సో అందుకని కాబట్టి మా అందరినీ తిరిగి తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
మేము గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాలంటీర్గా వర్క్ చేసాము. ఎలక్షన్ కమిషనర్ ఆదేశాల ప్రకారంగా మమ్మల్ని పక్కన పెట్టడం జరిగింది. కాకపోతే రాజకీయ ఒత్తిడి వల్ల మేము అందరం రిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ఇదే గవర్నమెంట్లో మమ్మల్ని అందరినీ మళ్ళీ ఇదే ఇదే వ్యవస్థలో మమ్మల్ని కొనసాగించాలని మా అందరి తరఫున నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఇదే జీతం మీద ఆధారపడి చాలామంది ఫ్యామిలీస్ని, కుటుంబాన్ని గడుపుతున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మమ్మల్ని అందరినీ మీ దృష్టికి తీసుకుని మా అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. దయచేసి ఈ ఇది చంద్రబాబు నాయుడు గారి వరకు చేరేలా మీరు అందరూ మమ్మల్ని కొంచెం జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని అందరికీ కూడా మా ఎవరైతే రిజైన్ చేసామో వాళ్ళందరికీ న్యాయం జరిగించాలని నేను మా వాలంటీర్ కాకినాడ రూరల్ వాలంటీర్ అందరి తరఫున నేను.